ఎంతో టేస్టీగా రైస్లోకైనా, ఇడ్లీలోకైనా, దోశలోకైనా చాలా చాలా టేస్టీగా ఉండే కరేపాకు పొడిని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. కడాయి పెట్టి స్టవ్ వెలిగించి మీడియం మంట మీద పెట్టి ఒక చిన్న స్పూన్ అంతా శనగపప్పు, బాదం పప్పు, చూపిస్తున్న విధంగా జీడిపప్పు, అలాగే ఒక చిన్న కప్పు మైన పల్లీలు కూడా వేసుకొని ఒక 15 మైన ఒట్టిమిరపకాయలు కూడా వేసుకొని మీడియం మంట మీద ఒక 2 నిమిషాలు వేయించి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు 2 గుప్పెళ్ళ కరివేపాకుని ఇలా కడిగించి ఆరబెట్టేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా ఆయిల్లో వేంపేసుకోవాలి. ఇవి పలపల అనేంత వరకు వేంపుకున్న తర్వాతకి ఇప్పుడు అన్నిటినీ మిక్సీ జార్లోకి వేసేసి తగినంత సాల్ట్ వేసేసి బరక బరకగా అయితే పొడి పొడిగా వస్తుంది. మెత్తగా అయితే ఇలా కొంచెం ముద్దలాగా వచ్చేస్తుంది. మనకి ఎలా కావాలో అలా మిక్సీలో వేసేసుకొని ఒక 15 రోజులు ఫ్రెష్గా ఉంటుంది. ఇది పట్టి పెట్టేసుకున్నామంటే ఇడ్లీకైనా రైస్లోకైనా చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. కరేపాకు పొడి తినడం వల్ల హెల్త్కి ఎన్నో బెనిఫిట్లు ఉంటాయి.